తదుపరి రాశి ధనుర్రాశి. ఇక ధనుర్రాశి వారి యొక్క గ్రహ సంచారంలో ద్వితీయ చంద్రుడు, తృతీయ శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు, షష్టమ కుజగురులు, అష్టమ రవి శుక్రులు, భాగ్యస్థిత బుధుడు, దశమకేతు యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి చాలా చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. లాభస్థిత గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. షష్టమ కుజగురుల సంచారం వల్ల రుణ సంబంధితమైన నివృత్తి చేసుకుంటారు. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ముందుకెళ్తారు. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఈ వారంలో సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ చంద్రుడు, తృతీయ శనైశ్వరుడి సంచారం వల్ల ఈ శనైశ్వరుని యొక్క లాభస్థిత సహాయ సహకారాల వల్ల, తృతీయ స్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. గతం కన్నా మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. జీవితంలో జీవిత భాగస్వామి విషయంలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఉన్నతమైన కార్యాచరణ లభిస్తుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక రుణ సంబంధితమైన విషయాలు, గృహ నిర్మాణాలు, గృహ మార్పులు కోరుకునేటువంటి వారికి ఈ వారంలో తగిన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రోత్సాహకరమైన వారంగానే చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా షష్టమ కుజగురులు, అర్ధాష్టమ రాహు యొక్క సంచారం ఉండటం వల్ల దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. ఈ వారంలో దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.